Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే బర్త్డే function ఉందన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర.
బర్త్డే ఫంక్షనా?
బర్త్డే పార్టీ function, ఇక party
Birthday celebration, birthday function, birthday party, three in one.
Plus అలాగే కమ్మలు కూడా కుట్టిస్తున్నారు. ఇంకా కోడలకి కోడలకి ఇద్దరు కోడలకు కమ్మలు ప్లస్ అలాగే చిన్న బాబుది బర్త్డే అన్నీ కలిసి అనమాట. ఇంకా ఎక్కడైతే రెడీ అయిపోతున్నాము. ఈ శారీ మీకు గుర్తుందా? మా వారు నాకు వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ ఇచ్చిన శారీ అనమాట. ఈ శారీ అయితే కట్టేసుకున్నా. ఫస్ట్ ఒకటి శారీ తెచ్చుకున్నా వేరేది. ఇది నా బర్త్డే కట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకా గిలగాలే, అందుకే ఇవాళ కట్టేసుకుంటున్నా.
నెక్స్ట్
ఇది కట్టేసుకుంటున్నా. ఇంకా ఏం రెడీ కాలేదు, రెడీ అయితే అవుతున్నాము. హనీ కూడా రెడీ అయిపోయింది, నేను రెడీ అవుతున్నా. ఇక దూసుకోలేదు, దూస్తే రెడీ అయిపోతున్నా.
జుట్టు దొయ్యాలి.
ఇక మేకప్ పౌడర్ వేసుకున్నా, లైట్గా కాటుక పెట్టేసుకున్నా, కొంచెం లైట్గా లిప్స్టిక్, కుంకుమ అయితే ప్రతి పండగకి ఖచ్చితంగా, పండగ కానీ ఉట్టికి కానీ కుంకుమ లేని పెట్టుకుంటా.
జీన్స్ వేసుకున్నా కానీ కుంకుమ పెట్టుకుంటుంది.
పైన కింద ఖచ్చితంగా కుంకుమ ఉండాలి, లేకపోతే నాకు మనసున పట్టదు. ఇంకా బ్లాక్కి కొంచెం రెడ్ కలర్ అయితే బాగుంటుంది కదా. ఇంకా ఈ హ్యాండ్స్ కూడా మంచిగా బుగ్గ చేతులు కుట్టించుకున్నా కొంచెం. ఇక్కడనేమో కట్ వచ్చింది,
ఎటు చెప్తున్నావు మమ్మీ? ఎక్కడ చెప్తున్నావు? అద్దానికి చెప్తున్నావా?
కాదు ఇక్కడ బుగ్గ హ్యాండ్స్ కుట్టించుకొని కొంచెం ఇట్లా కట్టు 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 మోడల్ ఇక్కడ నుంచి ఇట్లా we cut లాగా కుట్టించుకున్నా. ఈ బ్లౌజ్ అయితే శారీ ఇది మా వారు ఇచ్చిండ్రు. అసలు బర్త్డే కట్టుకుందాం అనుకున్నా కానీ ఇక సర్లే, కొన్ని కొన్ని అనుకున్నాయి జరిగాయి కదా అట్లనే. ఇక ఈ కమ్మలు అయితే పెట్టేసుకుంటున్నా, సెట్ అవుతున్నాయి లేదో చూడండి, బాగుంటాయి కదా. బ్లాక్కి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అందుకే ఇక్కడైతే బ్లాక్కి రెడ్ కాంబినేషన్లని black and red, yellow and maroon, green and
Yellow and orange, yellow and red,
yellow and maroon బాగుంటుంది. గ్రీన్ అండ్
blue,
కాదు గ్రీన్ అండ్ ఇంకా వేరే కాంబినేషన్స్, కొన్ని కొన్ని కాంబినేషన్స్ బాగుంటాయి కదా.
red,
Black and
pink and purple.
ఇక్కడ కొంగు వెనుక సైడ్ నుంచి తీసేసరికి కొంగు ఇట్లా కనిపిస్తుంది. ఈ పై పెద్దది పెట్టుకోవాలనుకుంటున్నా, ఎట్లుంటుంది? ఇదిగోండి, బాగుందా బేటా?
బాగుంది మమ్మీ.
పెద్దది దీనికి ఇట్లా
ఇక్కడనే కొన్నావు, ఇక్కడనే వేసుకుంటున్నావు.
అంతేనా? ఇది పెద్దది ఇయర్ రింగ్స్ అండ్ ఈ పెద్దది ఒకటి, ఇది ఇది ఇట్లా దీనికి బాగుందా చూపండి, ఇట్లా బాగుందా?
చిన్నది వేసుకో.
ఇంకా హెయిర్ స్టైల్ అయితే సపోజ్ ఇట్లా అనుకోండి, హెయిర్ స్టైల్ ఇది ఇంకా ఎప్పటికీ ఉండే హెయిర్ స్టైల్.
ఉమ్, అది కాదు, రబ్బర్ బ్యాండ్ తెచ్చుకుంటే బాగుండు కదా. అది వేసుకునేదా వేసుకుంటున్నావు కదా.
నేను తెచ్చుకున్నా కదా ఒకటి రెడ్ కలర్ది, ఈ రెడ్ కలర్ది నాకే రబ్బర్ బ్యాండ్ ఇట్లా ఓకేనా? ఇది బాగుందా మెడలో, లేకపోతే ఇంకోటి చూపిస్తా, ఇంకోటి చూపిస్తాను.
రెండు.
రెండు వేసుకుంటే మంచిగా ఉండదు బెట్ట, అంత మోటు ఉంటుంది, అంటే అంత బాగుండదు.
ఉమ్,
రెండు వేసుకోవద్దు, వేసుకుంటే ఏదన్నా ఒకటి వేసుకోవాలి.
ఇంకా ఇదే ఇదొక ఇదైనా ఒకసారి చూడండి, ఇదొకటి, ఇది మీకు పెట్టుకొని చూపిస్తా ఏది బాగుందో.
మా మానస అంటే కాల్ చేస్తుంది.
చెయ్యి లిఫ్ట్ చేయి. అయితే రెడీ అయిపోయినా. చిన్నది కూడా పెట్టుకున్నా కానీ మా వారు పెద్దదే పెట్టుకున్నారు, అందుకే పెద్దది తెచ్చుకున్నా, పెద్దది ఉంచేసుకున్నా నెక్కి, చిన్నది పెట్టుకున్నా. అది వద్దు బయటికి, ఇది పెట్టుకుంటాను ఇట్లా. ఇట్లా నేనైతే రెడీ అయిపోయినా. ఇంకా హనీకి దూస్తున్నా, చిక్కులు తీస్తున్నా హనీకి.
చిక్కులు
కుట్టి ఆల్రెడీ మా తోటికోడలు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అక్కడ ఊర్లకు.
అక్కడ రెడీ అవుతుంది, వేస్తున్నా.
వెళ్ళిపోతున్నాం ఇంకా. పొద్దున్న బాగా వర్షం పడ్డది. నేను ఇంకా నా దగ్గర రెడ్ కలర్ బ్యాంగిల్స్ లేవు, రెడ్ కలర్ కమ్మలు రెడ్ కలర్ మెడలో వేసుకున్నా కదా, అందుకే ఇంకా రెడ్ కలర్ బ్యాంగిల్స్ వేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా నేనైతే గాజులమ్మ ఉంటుంది అనమాట అక్కడ. అందరికీ మా పెళ్ళిలో వాళ్ళందరికీ ఈ ఆంటీ వేస్తారు. ఆ షాప్కి వెళ్ళేసి అయితే ప్లెయిన్ గాజులును అలాగే కొంచెం డిజైన్వి, అలాగే సైడ్కి కొంచెం గోట్ల టైప్ ఉంటే అవి తీసుకున్నా. ఇక్కడ అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చినామన్నమాట. ఇంకా గాజులు వేసుకుని అయితే ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. మేమైతే రెడీగా ఉన్నాం, అక్క రెడీ అవుతుంది. బంటిదా కుట్టిరా రెడీ చేస్తుందా? ఏంది అసలు కెమెరా మంచిగా రావట్లేదు. కుట్టి పో అక్క, స్వీట్ అక్క చిక్కులు తీస్తుంది పోనా బయటికి. అయితే రెడీ అయిపోయినాము, పోతున్నాము. మరిది కూడా వచ్చిండ్రు. ఏ పదండి ఎక్కుదురు పదండి. శివ శివ ఏమైంది? ఓ అక్కడే నిల్చొని చూస్తావు, నడు. ఫంక్షన్కి అయితే వచ్చేసినాం. ఆహా మేము రెడీ అయ్యి మేము రెడీ అయ్యి వస్తాం, రెడీ కాకుండా వస్తే ఎట్లా మళ్ళా వచ్చేసినాం.
దీవే రావాలి.
ఇంకా ఏంది రెడీ కాలేదా? ఫంక్షన్ వాళ్ళే రెడీ కాలేదంటే ఇక మేము ఎప్పుడు
మహేశ్వరి ఆయన అసలు
మేము వస్తేనే రెడీ అవుతారా ఏంది?
ఇప్పుడు వస్తారా ఎవరైనా?
అవునా, సరే సరే కానీ కానీ నువ్వు నువ్వు ఇంకా రెడీ కాలే, మేము రెడీ అయిన వచ్చినాము.
రెండు గంటలకు వస్తారా ఎవరైనా ఫంక్షన్కి? వదిన రాలేదని రంది పడుకుంటే
అవునా, ఎందుకు వస్తాం మేము, ఎందుకు రాకుండా ఎటు పోతాము మీరు?
మరి మీరు రెండు గంటలకు వస్తారా?
మేము రెండు గంటలు కాదక్క కాదక్క మేము రెడీ అయ్యి వచ్చినాము, అందుకే మాకు మీకు ఇంకా రెడీ అవడానికి గంట పడుతుంది.
మెల్లగా రెడీ. గిన్నె మేకప్ సామాన్ కొన్నాం, మేకప్ వేసి మేము మేకప్ అయిద్దామనే ఉన్నాం.
వామో మేము ఆల్రెడీ మేకప్ వేసుకొని వచ్చేసినాం, మేము రెడీ అయినాం. మా కోడళ్ళు ఇద్దరు ఇగో కమ్మల ఫంక్షన్ కదా, ఇగో కమ్మల ఫంక్షన్ కాబట్టి ఇద్దరిని రెడీ చేస్తుంది ఆల్రెడీ.
మహేశ్వరి కాదు వాళ్ళ అబ్బాయి ఏం
ఇక్కడ వాళ్ళు రెడీ అవుతున్నారు.
అంత పెద్ద జడకి ఈ డ్రెస్సులు.
వేస్తుంది శివగాడు కూడా అబ్బాయి
ఏ వేరే డ్రెస్సులు వేస్తుంది కానీ. ఏమంటుంది? పెళ్ళి
పెళ్లి చేసుకోరా నన్ను?
నిన్నే పెళ్ళి వేసుకుంటాడు అత్త కూతుర్ని వేసుకుంటాడు, నిన్నెందుకు వేసుకుంటాడు?
అత్తనే చేసుకుంటాడు.
అవునా, ఏమంటుంది అత్త? బంటి గంసక్క ఏది, గంసక్క ఏదట అడుగు.
మా కూతురు చేసుకుంటావా? మా కంసక్క పెద్దగా ఉన్నది, ఆమె ఎంత అందంగా ఉన్నది నీకు ఇస్తారా నేను?
అయ్యో అబ్బో మాకేం వద్దు ముసలోళ్ళని మాకు వద్దు తీయను, ముసలోళ్ళు మాకు వద్దాను.
మా బిడ్డను చేస్తా.
ఆల్రెడీ ఇప్పటికే టైం టూ అవుతుందన్నమాట, చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అని అంటే మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయిన వర్షము టెన్ దాకా పడుతూనే ఉంది. టెన్ లెవెన్ దాకా వర్షం పడుతూనే ఉంది. అయ్యో ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది పాపం వీళ్ళది అని చెప్పేసి మస్తు టెన్షన్ పడ్డాం అనమాట నేను మా వారు అందరం అయితే. అయితే నైటు ఫుల్ మేము పోయేటప్పుడు వర్షం పడ్డది చూసిరు కదా మీరు, నైటు పడ్డది, మళ్ళీ plus morning four four five నుంచి లెవెన్ దాకా వర్షం పడుతూనే ఉంది. ఇక ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది చెప్పండి, ఎంతైనా కానీ బాధ అనిపిస్తుంది కదా, అయ్యో ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి ఫుల్ టెన్షన్ పడ్డాము. కానీ టెన్ లెవెన్ వరకు కొంచెం ఎండ పోయింది. ఇంకా అందరం రెడీ అయిపోయేసరికి అట్లా టూ అట్లా అయిందనమాట. ఇంకా మాతో మా ఆడబిడ్డ ఫస్ట్ ఫస్ట్ ఆడబిడ్డ ఇంతకుముందు బంటిని ఎత్తుకుంది కదా, తను ఫస్ట్ ఆడబిడ్డ, తర్వాత సెకండ్ ఆడబిడ్డ, సెకండ్ ఆడబిడ్డ కూడా ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ఇద్దరికి నేను తను పెద్ద పాపకి పూల జడేస్తున్నా, చిన్న అమ్మాయి కూడా పక్కన నిల్చుంది. ఒక బాబు అనమాట, ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు. ఇద్దరు అమ్మాయిలకేమో చెవులు కుట్టిస్తున్నారు, బాబుది కూడా ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా అన్నీ ఒకటేసారి కలిసిపోయినాయి ఫంక్షన్స్ అన్నీ మంచిగా. బాబు బర్త్డే ఒకటి, వీళ్ళ కమ్మల ఫంక్షన్ ఒకటి అని అట్లా ఇట్లా చేస్తే ఇంకా ఖర్చు ఎక్కువైపోతుంది. ఇవాళ రేపు ఖర్చులు ఎట్లయితున్నాయో మీకు తెలుసు కదండి. తినేది తక్కువైపోతుంది, తాగుడు ఎక్కువైపోతుంది. ఈ తాగుడికే ఇక పెట్టాల్సి వస్తుంది లక్షలు లక్షలు. అందుకే ఇక చక్కగా అన్ని ఫంక్షన్స్ ఒకటే దగ్గర అయిపోతాయి కదా అని చేసేస్తున్నారు ఇక్కడైతే. నేనైతే పిల్లలకి రెడీ చేసేసిన. తర్వాత మా ఆడబిడ్డకు కూడా పూల జడ వేసేస్తున్నా. వేసేసి ఇంకా వీళ్ళని రెడీ కూడా చేసేసి అందరం ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా స్టేజ్ ఎక్కేసరికి త్రీ అయిపోయింది అనమాట. చూడండి చిన్న పాపని ఇలా, పెద్ద పాపని ఇలా. పెద్ద పాపకి హెయిర్స్ ఉండేసరికి క్యూట్గా ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఎంతైనా కానీ ఇంకా హెయిర్స్ ఉంటే ఇంకా క్యూట్గా కనిపిస్తారు కదా. ఇక చిన్నోడు వీడే బుడ్డోడు, వాడికి వన్ ఇయర్ ఇప్పుడు, వాడి బర్త్డే అనమాట. అసలు అది ప్రెగ్నెంట్ మా సెకండ్ ఆడబిడ్డ కూడా ప్రెగ్నెంట్ అయ్యే వరకు కూడా ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు కూడా ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఏమో అండి చెప్ప ముందు ముందు చెప్పడం ఎందుకు అన్నట్టుగా ఇక ఎవరికి చెప్పలేదు. తర్వాత తెలిసి తర్వాత బాబు వచ్చేసరికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాము. తర్వాత ఇక్కడ ఏంటిది అని అంటే వాళ్ళు ఇల్లు రెనోవేషన్ చేసిన తర్వాత కూడా కోస్తారు, ఇట్లా ఏమంటారు, రెనోవేషన్ చేసిన తర్వాత కూడా ఫంక్షన్ చేస్తారు కదా, అట్లా చేసుకోలేదు. ఆ ఇంటి రెనోవేషన్ కూడా అయిపోతుంది ఫంక్షన్ అన్నట్టు కూడా ఇది కూడా చేసిండ్రు. ఎంత బాగా చేస్తున్నారు చూడండి వాళ్ళు. ఓపెన్ చేసి బయటకు వస్తూ ఉంటే వాళ్ళని వీడియో తీస్తున్నారనమాట. మంచిగా అనిపించింది. తను మా చిన్న ఆడబిడ్డ, ఇంకొక ఆమె పక్కన ఉంది, వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ, మా చిన్న ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ, మా తోటి కోడలు, ఇంకా మేమందరం అయితే ఉన్నాము. వర్షం అయితే పోయింది, త్రీ ఓ క్లాక్కి అయినా సరే మబ్బు మబ్బు ఉంది, ఎంత వర్షం పడుతుందో అనుకున్నాము. ఇద్దరు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు చూడండి. పెద్ద పాపను కూర్చోబెట్టుకున్నాము పెద్ద మామ, పెద్ద మామ అంటే మేనమామ, చిన్న పాపను కూర్చోబెట్టుకున్న ఆయన చిన్న మేనమామ. వెనక నిల్చున్నామె పెద్ద ఆమె, చిన్న ఆమె, ఇంకొక ఆమె ఇంకో ఎల్లో శారీ ఉంది ఆమె. ఆమె వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు అనమాట వీళ్ళు మా చిన్న మామయ్యకి.
వీళ్ళు ముగ్గురు ఐదుగురు పిల్లలు అనమాట మా చిన్న మామయ్యకి. ఇంకా ఇక్కడైతే చెవులు కుట్టిస్తున్నారు. పాపం పిల్లలు చాలా ఫస్ట్ కూర్చున్నప్పుడు ఏడవలేదు కానీ తర్వాత ఫోల్డ్ చేస్తూ ఉంటే నొప్పి వస్తుంది కదా, మస్తు ఏడ్చిర్రు వాళ్ళు. ఎంత నొప్పి, ఎంత మెల్లగా చేసినా నేను నొప్పి రాకుండా ఉంటుందా? పాపం చిన్న పెద్ద ఆమె స్ట్రాంగ్ ఉంటుంది అనుకున్నారు కానీ ఫోల్డ్ చేస్తూ ఉంటే ఎంతైనా నొప్పి వస్తుంది కదా. ఏడుస్తుంది పాప, పాపం అనిపించింది. కానీ క్యూట్గా ఉన్నారు, చెవులు కుడుతూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించారో పిల్లలను చూస్తూ ఉంటే. పెద్ద ఆమె ఏడుస్తూ ఉంటే చూసి చిన్న పాప కూడా ఏడుస్తుంది. అప్పుడు అప్పటి వరకు తనకి ఏం జరుగుతుందో తెలియదు, చూస్తూ ఉంది. దాని తర్వాత తన టర్న్ వచ్చేసరికి చూడాలి మస్తు ఏడ్చింది. ఇక్కడ ఏడుస్తుందేమో అనుకున్నాం కానీ నవ్వింది. తను ఏంటంటే అంకుల్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ అంటే ఇట్లా కుచ్చి పెట్టేసారు కానీ ఫోల్డ్ చేయలేదు. ఫోల్డ్ చేసేటప్పుడు ఏడ్చిర్రు కదా పిల్లలిద్దరూ, మస్తు బాధ అనిపించింది, పాపం అనిపించింది. పెద్ద పాపకైతే అయిపోయింది. ఇంకా తర్వాత ఫోల్డ్ చేస్తున్నారు అంకుల్. పెద్ద పాపకి అదిగోండి జస్ట్ ఇట్లా కుచ్చి పెడుతున్నారు, తర్వాత ఫోల్డ్ చేద్దామనే టైంకి మస్తు ఏడుస్తున్నారు. ఇంకా అన్నయ్యలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ, అంటే మేనమామలు ఎవరెవరు ఉన్నారో అందరు పైకి రండి అంటే అందరు వెనకాల నిల్చున్నారు, చూస్తున్నారు కదా. చిన్న పాప కూడా అసలు మస్తు ఏడ్చింది, ఎందుకంటే భయం పడుతున్నారు, ఆ ఫోల్డ్ చేసిన కొద్ది నొప్పి వస్తుంది కదా చిన్న పాప, ఇంకా అందుకే ఫుల్ ఏడుస్తుంది అనమాట. ఇంకా అటు ఇటు చేసి అదే మనము వదిలేస్తే ఇక తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేయనియరు, ఇప్పుడే నొప్పిలో నొప్పి ఫోల్డ్ పెట్టేస్తే అయిపోతుంది అని పెట్టేస్తున్నారు. ఇక్కడ తిను మా చిన్నాడి బిడ్డ మా అందరికీ బొట్టు పెట్టుకొస్తుంది అనమాట. మేము నిల్చుంటే మీకు అందరం కనిపిస్తున్నాం కానీ బంటి కనిపిస్తలేడు అని చూస్తున్నారా? బంటి పడుకొని ఉన్నాడు, వాడికి నిద్ర వచ్చింది. నైట్ పడుకునేసరికి లేట్ పడుకున్నాడు, పొద్దున్న తొందరనే లేచిండు అనమాట, అందుకే వాడు పడుకున్నాడు, లేడు వాడు. ఇంకా స్టేజ్ కూడా డెకరేషన్ కూడా చాలా బాగా వేయించిండ్రు. ఇంకా అన్నదనమాట వదిన ఇప్పుడు ఫస్ట్ బర్త్డే తర్వాత వీళ్ళ కమ్మల ఫంక్షను, ఇక ఇంటిది ఇవన్నీ ఒకటేసారి అవుతున్నాయి కదా, అందుకే గ్రాండ్గా చేసుకుంటాం వదిన అని చెప్పేసి అన్నదనమాట. అట్లనే గ్రాండ్గా చేసుకున్నారు, చాలా గ్రాండ్గా చేసిండ్రు. నన్ను పిలుస్తుంది అనమాట, రా వదిన వచ్చి అక్షంతలు వెయ్యి అని అంటుంది. ఏ ఉండండిలే రాధిక ఏం కాదు అని చెప్పేసి నేను అంటున్నా అనమాట. ఇంకా అందరైతే అక్షంతలు వేసేసి కిందికి అయితే దిగేస్తున్నాము. తర్వాత మళ్ళీ మా చిన్నాడు బిడ్డ నువ్వు సరిగ్గా వీడియోలో పడలేదు, తీయలేదు నేను, మళ్ళీ వెయ్యు అని అంటే వేస్తుంది. ఇక్కడ అలాగే కమ్మలు కుట్టేసిన తర్వాత బర్త్డే బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఆడబిడ్డ వాళ్ళు క్రిస్టియన్స్, అన్నీ వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళు కొంచెం ప్రేయర్స్ ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాతనే వీళ్ళు ఏదైనా చేస్తారనమాట. ఇంక ఇక్కడైతే కేక్ కూడా కట్ చేసేస్తున్నారు. పిల్లల చూడండి పక్కన మంచిగా వచ్చి నిల్చొని పాటలు అయితే పాడుతున్నారు. చిన్నోడు బుడ్డోడు కనిపిస్తలేడు, అందుకే పైన కూర్చోబెట్టేసి నిల్చోబెట్టేసిండు. ఇంకా నేనైతే తర్వాత బంటి లేచి ఇప్పుడే వచ్చి నిల్చున్నాడు. కానీ కొట్టి నేనైతే ఇక్కడే ఉన్నాము, ఫస్ట్ కూర్చున్నాము. నేను వచ్చి వీడియో తీసేసరికి నా వెనక వెనకాలనే వచ్చేసారు. తర్వాత నేను ఒక డ్రెస్ తీసుకొచ్చుంటే ఆ డ్రెస్ పెట్టేస్తున్నా. ఇంకా తర్వాత మా గ్యాంగ్ అందరం కలిసి ఫోటో అయితే దిగుతున్నాము. దిగేసిన తర్వాత అయితే ఇంకా తినేస్తున్నాము. కర్రీస్ కూడా చాలా బాగుండే, వంటలు అయితే మంచిగా ఉండే. మటన్, చికెను, ఉండబల్క మీటా. అప్పటికి మేము తినేవారికి ఫోర్ అయిందండి, ఫోర్ ఫోర్ థర్టీ అయింది, ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. అప్పుడు దాకా ఇంకా తింటున్నాము. తినేసి కొంచెం సేపు డ్యాన్స్లు, ఈవినింగ్ అయిందంటే కొంచెం సేపు డ్యాన్స్లు ఉంటాయి కదా, డ్యాన్సులు లేనిది ఎట్లుంటుంది. ఇంక ఇక్కడ దాకా నేను బాగానే ఉన్నా. నెక్స్ట్ డే హనుమకొండకు వచ్చేదాకా కూడా బాగానే ఉన్నా. తీజ్కి వచ్చిన కర అప్పటికి ఫీవర్ ఇష్యూ ఉంది కదా, నేను అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి అమ్మ ఇక్కడ నుంచి హనుమకొండ నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అదే ఫీవర్తోనే అంతా కంటిన్యూ కంటిన్యూ అవ్వకుండా ఇగో ఈ రోజు వరకు ఇట్లా అయిందనమాట. ఇవన్నీ నా ప్రీవియస్ వీడియోస్ ఎప్పుడో పోస్ట్ చేసేది, కానీ ఇక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ మా కమ్మ మా ఆడబిడ్డ పిల్లల కమ్మల function అండ్ బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. వీడియో కూడా ఇదే అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.